Hi hello friends, welcome back to our channel Misheetha ideas vlogs. ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోదు. Please support me. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది, మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ తయారు చేయాలి, అలాగే లంచ్ బాక్స్ రెడీ చేయాలి. ఈ వర్షాకాలం వర్షాలు పడుతున్నాయంటే అస్సలు బట్టలు అనేవి ఆరనే ఆరవు, అలాగే ఉన్నాయి బయట, అస్సలు ఆరతలేదు, కొంచెం పచ్చిగా ఉన్నాయి. నేనేం చేస్తానంటే ఒక టూ డేస్ అట్లా బయట ఉంచి తెచ్చేసి బెడ్ మీద అయితే వేసేస్తాను. ఈ బెడ్ అయితే మేము యూజ్ చేసుకోము, అటు సైడ్ పడుకుంటాం కాబట్టి ఈ బెడ్ మీద వేసేస్తాను. ఒకరోజు ఇక్కడ ఉన్నిచ్చి నెక్స్ట్ డే వచ్చేసి మడత పెట్టేసి ఫోల్డ్ చేసి లోపల పెట్టేస్తాను. ఎగ్ అయితే పెట్టేశాను ఫస్ట్, ప్రస్తుతానికైతే ఎగ్ అయితే పెట్టేశాను. ఎగ్ యాక్చువల్లీ నేనేం చేస్తానంటే రాగి బిందె అయితే ఉంది, రాగి బిందెలో అయితే వాటర్ ఫిల్ చేసి పెడతాను. మనకి మనకి వచ్చేసి డే బై డే వాటర్ అయితే వస్తాయి అన్నమాట. రోజు మార్చి రోజు వాటర్ అయితే వస్తూ ఉంటాయి. రాగి బిందెలో ఫిల్ చేసి పెడతాను. ఆ వాటర్ నైట్ అంతా ఉంటాయి కాబట్టి ఆ వాటర్ అయితే బాటిల్లో పోసి పిల్లలకు పంపిస్తాను. ఈరోజు రేపు అనమాట. మళ్ళీ రేపు ఈవినింగ్ మళ్ళీ వాటర్ అయితే వచ్చేస్తాయి. బట్టలన్నీ ఫోల్డ్ చేసి బెడ్ అంతా నీట్గా చేసేసాను. ఇంకా బయట బట్టలు ఉన్నాయి, అవి ఒకటి మడతేయాలి. తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్కి రైస్ అయితే కావాలి కాబట్టి రైస్ అయితే పెట్టేస్తున్నాను. స్టవ్ మీద కడిగేసాను.
సో మా పిల్లలు అయితే రెడీ అయిపోయారు ఇద్దరు. ఏం తింటారు? ఎగ్గా? ఓకే, తొందర.
సో పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే రైస్ అయితే తీసి పెడుతున్నాను. కొంచెం చల్లగా అయితే బాగుంటుంది కదా బాక్స్లోకి అయితే అనేసి. స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేసేసి ఇందులో వచ్చేసి నేను ఆనియన్ టూ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను, మీడియం సైజువి టూ ఆనియన్స్ వచ్చేసి వేసేస్తున్నాను. జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను నేను. నా దగ్గర జీలకర్ర పొడి లేదు కాబట్టి జీలకర్ర ఇందులోనే యాడ్ చేస్తున్నాను. అలాగే వచ్చేసి టమాటా కూడా యాడ్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ వచ్చేసి సాఫ్ట్ పన్ పన్నీర్ అయితే తీసుకున్నాను. సాఫ్ట్ పన్నీర్ అనమాట ఇది. డిమార్ట్లో తీసుకొని వచ్చాము.
నేనే వెళ్ళి దాక్కుంటాను.
మేము ఎప్పుడు తీసుకున్నా ఇదే తీసుకొని వచ్చుకుంటాము పన్నీరు. కొన్ని వాటర్ వేసి ఫస్ట్ అయితే కడుగుతూ ఉన్నాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక స్పూన్ వచ్చేసి ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను.
ఏం ఎందుకు?
నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు, అలాగే బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. కొన్ని మసాలాలు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట, బిర్యానీ మసాలాలు కొన్ని లైట్గా,
ఇది చెల్లికి
ఇస్తున్నా.
అలాగే రెండు బిర్యానీ ఆకులు. ఇప్పుడు వచ్చేసి టమాటా ఆనియన్ అయితే మిక్సీ పడతా ఉన్నాను.
ఇంకోటి
సో ఇందులోనే వచ్చేసి ఒక చిన్న అల్లం ముక్క, అలాగే కొన్ని వెల్లుల్లి అయితే వేస్తూ ఉన్నాను.
పెట్టుకో.
అన్న నేను చూస్తా అన్న చిన్న
మసాలా మొత్తం ఇందులోకి అయితే వేస్తూ ఉన్నాను.
చూడు, బ్యాగ్ పెట్టుకున్నా.
ఇది ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కాబట్టి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు, అల్లం వెల్లుల్లి అనేది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
తీసుకుంటే బాగుంటుంది.
సాల్ట్, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, ధనియా పౌడరు, కారము.
చూడు, కంబాక్స్ కూడా చేసుకో.
రైస్లో కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాను నేను.
దీనిలో ఒకటి
ఒక చపాతీ రోటీలోకి అయితే కొంచెం తక్కువ వేసుకోవాలి.
దాంట్లో ఇంకా పింక్ కలర్ పెట్టమ్మా, Pink colour.
కొంచెం పెరుగు అయితే యాడ్ చేస్తున్నా. మంచిగా బాయిల్ అవుతుంది. ఇప్పుడైతే పన్నీర్ అయితే వేసేస్తున్నాను నేను. కొంచెం గరం మసాలా, కొంచెం వచ్చేసి కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను.
అన్న పెన్సిల్ అన్న నీ పెన్సిల్ నీకుందా? పెన్సిల్ వద్దు ఏమో అనుకుంటారు మళ్ళీ. చెల్లి చూడు.
సో కర్రీ అయితే రెడీ అయిపోయింది, paneer curry.
రా జున్ను, ఇప్పుడు పట్టుకో
Bye Mishita, bye, love you,
Bye bye.
జున్ను పా బేటా.
I love you. I did you.
I kiss you. తొందరగా వెళ్ళు, టైం అయింది.
I love you.
I kiss you.
Bye
Bannu, ఏడ్వకు ఏడ్వకుండా వెళ్ళు.
అయిపోయింది, గేట్ వేసింటారు.
Bye
bye.
bye, love you.
సో నేనైతే తినేసాను, దోశ వేసుకుని తినేసాను. మా వారు కూడా తినేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారనమాట. నా నేను ఒక చిన్న విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కొంచెం బాధ అనిపిస్తుంది. బాధ అంటే బాధ బాధ అయితే కాదు, మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే అనిపిస్తుంది అనమాట. ఈ ఊరు ఈ రోజు వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊర్లో జా జాతర, అదే పీర్ల పండగ అయిపోయిన తర్వాత లెవెన్ డేస్కి నైన్ డేస్కి అట్లా చేస్తారు కదా, త్రీ డేస్కి జాతరలు న్యూస్ మొత్తం అందరూ వచ్చింటారనమాట. చాలా బాగా జరుగుతుంది. నేను దగ్గరుంటే నేను కూడా వెళ్ళేదాన్ని. దూరం ఉండడం వల్ల కొన్ని కొన్ని కార్యక్రమాలు అయితే నేను అస్సలు అటెండ్ కాలేను. ఏదన్నా ఓడి బియ్యం పోయాలన్నా, లేకపోతే ఎవరైనా ఇంట్లో చేరినా, ఎవరిదన్నా స్వామికి చేసినా, ఏదైనా ఫంక్షన్ ఉన్నా, ఏదో పెద్ద ఫంక్షన్ అయితేనే నేను వెళ్ళగలను. ఏదో చిన్న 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 ఫంక్షన్లకైతే వెళ్ళలేను అనమాట. అదే దగ్గర ఉంటే అన్ని దాంట్లోకి వెళ్ళగలను కదా అనేసి ఒక్క ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. దగ్గర ఉంటే మా అమ్మ వాళ్ళకి బాగాలేనప్పుడు కానీ వెళ్ళొచ్చు, చూసుకొని రావచ్చు కదా అనిపిస్తుంది. కనీసం మంత్లీ కాకపోయినా త్రీ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి వెళ్ళొచ్చు కదా అనిపిస్తుంది అనమాట. ఈ ఒక్క విషయాన్ని ఈ ఒక్క విషయంలో అయితే నాకు బాధ అనిపిస్తుంది. ఇంకా వేరే థింగ్స్ అయితే ఏం లేదు, అన్నీ చాలా మంచిగా ఉన్నాయి. వెళ్ళొచ్చు ఒక రోజుకు ఒక రోజుకి వెళ్ళి ఒక నైట్ అంతా వెళ్ళి మళ్ళీ అక్కడ జస్ట్ పగలుండి మళ్ళీ నైట్ వచ్చేయడం అంటే చాలా కష్టం కదా. వెళ్తే ఒక టెన్ డేస్ అన్నా ఉండేలాగైతే వెళ్ళాలి. ఇంక ఇప్పుడు పిల్లలకి స్కూలు, మా ఆయనకి డ్యూటీ అన్నీ ఉంటాయి కాబట్టి అస్సలు వెళ్ళడానికి అయితే వీలవ్వదు. ఇలా వాళ్ళందరూ కలిసి మంచిగా చేసుకునేటప్పుడు నాకు కొన్ని కొన్ని విషయాలు అయితే బాధ అనిపిస్తుంది. బాధ కాదు, మిస్సింగ్ ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట. ఇది ఒక ఒక చిన్న విషయాన్ని అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇలా నా లంచ్ వచ్చేసి రైస్, అలాగే పన్నీర్ కర్రీ, గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి వచ్చేసి నేను టూ డేస్ బ్యాక్ చేశాను. టూ డేస్ బ్యాక్ ఏంటంటే వన్ వీక్ టూ వీక్స్ ఉన్నా కూడా నేను గోంగూర పచ్చడి అయితే తింటాను. నా ప్రాణం అనమాట గోంగూర పచ్చడి. గోంగూర పప్పు కన్నా పచ్చడి చాలా ఇష్టం నాకు. ఇది నేను టేస్ట్ కూడా చూడలేదు పొద్దు నుంచి. సీరియస్గా అండి, మీరు చాలా అంటే చాలా బాగుంది, సూపర్ ఉంది. మాటలుగా చేసుకొని మీరు ట్రై చేయండి. కాకపోతే నేను రైస్లో కదా కొంచెం సాల్ట్ అండ్ కారం ఎక్స్ట్రా వేసాను, నార్మల్ కన్నా ఎక్స్ట్రా వేసాను కాబట్టి కరెక్ట్ సరిపోయినాయండి. చాలా బాగుందన్నమాట.
ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ సిక్స్ థర్టీ అయితే అవుతుంది. పిల్లలు అయితే స్కూల్ నుండి త్రీ ఫార్టీకే వచ్చేసారు. ఇంకా వాళ్ళని నేనే తీసుకొని వచ్చాను. ఇది వచ్చేసి అరిసెల పిండి, అరిసెల పాక్ అనమాట. మా అమ్మ ఊరు నుంచి వచ్చేటప్పుడు మాకు పట్టించి ఇచ్చింది అని పాకు పట్టించి ఇచ్చింది. ఒకసారి కాల్చాను, ఇది సెకండ్ టైం మళ్ళీ కాలుస్తున్నాను. దీన్ని వచ్చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టేసి కాల్సే ముందర ఒక వన్ అవర్ టూ అవర్ ముందర అయితే తీసి పక్కన పెట్టేస్తే మళ్ళీ నార్మల్గా అయితే వచ్చేస్తుంది. ఇది ఇప్పుడైతే అరిసెలు అయితే వేస్తూ ఉన్నాను పిల్లలకి.
ఉంది. చాలా ఆయిల్ అయితే మొత్తం తీసేయాలి, మొత్తం పడిపోతుంది.